హాయ్, హలో, నమస్తే. నేను మీ మణి. ఈ ఛానల్ ద్వారా మీకు సరికొత్త బ్రేకింగ్ న్యూస్ అండ్ కొన్ని ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ని మీకు తెలియజేయాలి అనుకుంటున్నాను. సోలార్ మాడ్యూల్స్ గురించి, అసలు సోలార్ అనేది ఎలా వర్క్ అవుతుంది అనేటువంటి విషయాల గురించి నేను మీకు చెప్తాను. దయచేసి కొంచెం ఇంట్రెస్ట్గా వినడానికి ప్రయత్నించండి. ఇందులో ఏమైనా పొరపాట్లు ఉంటే కనుక కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. ముందుగా మనం సోలార్ మాడ్యూల్ గురించి తెలుసుకోవాలి. సోలార్ మాడ్యూల్ లోపల సోలార్ సెల్స్ ఉంటాయి. సోలార్ సెల్స్ లోపల మనకి సిలికాన్ వేఫర్స్ ఉంటాయి. ఆ సిలికాన్ వేఫర్స్ పి టైప్ గాను ఫాస్ఫరస్ సోర్సెస్ కూడా ఉంటాయి. ఆ ఫాస్ఫరస్ సోర్సెస్ ఏమన్నా డోపింగ్ చేయడానికి ఉపయోగపడతాయి. సో ఇప్పుడు మనం స్టార్టింగ్ నుంచి మాట్లాడుకుందాం. మొట్టమొదటి సోలార్ సెల్లుని కనుక్కున్నది చార్లెస్ ఫ్రిట్జ్, 1883లో కనుక్కున్నారు. ఇతను అమెరికన్ సైంటిస్ట్. మొట్టమొదటి సోలార్ సెల్లుని తయారు చేశారు. సెలీనియంతో తయారు చేసిన ఈ సెల్కి ఎఫిషియన్సీ వాల్యూ వచ్చేసరికి కేవలం 1% మాత్రమే. అంతకన్నా ముందు ఫోటోవాల్టిక్ సెల్ని తయారు చేశారు 1839లో. ఫ్రాన్స్కి చెందిన ఎడ్మండ్ బెకరెల్ అనే సైంటిస్ట్ ఫోటోవాల్టిక్ ఎఫెక్ట్ అనే బేసిక్ ప్రిన్సిపల్ని కనుక్కున్నారు. 1954లో ఫస్ట్ సిలికాన్ సోలార్ సెల్ని క్రియేట్ చేశారు. Darrell Chapin, Calvin Fuller, Gerald Pearson ఈ సెల్కి డిజైన్ చేశారు. ఈ సెల్ యొక్క ఎఫిషియన్సీ వాల్యూ సుమారుగా 6% వరకు ఉండేది. తర్వాత ఇందులో టైప్స్ వచ్చేసరికి థిన్ ఫిల్మ్ టెక్నాలజీ యూజ్ చేశారు స్టార్టింగ్ స్టేజ్లో. ఈ థిన్ ఫిల్మ్ టెక్నాలజీ యొక్క ఎఫిషియన్సీ వాల్యూ ఒక 20 నుంచి 25 వరకు ఉంటుంది. దాని తర్వాత పాలీక్రిస్టలిన్ అండ్ మోనోక్రిస్టలిన్ వాడుకల్లోకి వచ్చాయి. దాని తర్వాత బైఫేషియల్, అంటే పైన కింద రెండు చోట్ల కూడా మనకి సెల్స్ అనేది డిజైన్ చేసి ఇస్తున్నారు. సోలార్ మాడ్యూల్ కింద పిఎన్ జంక్షన్ డయోడ్ ఉంటుంది. ఆ పిఎన్ జంక్షన్ డయోడ్ ఏంటంటే రివర్స్ కరెంట్ని అది బయాస్ చేస్తుంది. వీటికి ఎలా అంటే మనకి సెల్స్ అనేవి సిరీస్ కనెక్షన్లో ఉన్నప్పుడు వోల్టేజ్ అనేది బిల్డప్ అవుతుంది, యాంప్స్ కాన్స్టెంట్గా ఉంటుంది. అదే ప్యారలల్గా కనెక్ట్ చేసినప్పుడు కరెంట్ అనేది ఇంక్రీజ్ అవుతుంది, వోల్టేజ్ అనేది సేమ్ ఉంటుంది. ఆ ఫార్ములాని యూజ్ చేసుకొని మన సోలార్ మాడ్యూల్స్ని సిరీస్ కనెక్షన్లో పెట్టి ఆ సిరీస్ కనెక్షన్ నుంచి మనకి ఫ్రెండ్స్, మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ ఉన్న వీడియో కావాలి అంటే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Please like, share and subscribe my channel. Thank you for watching.